Hi అందరికీ నమస్తే, welcome to S M Lakshman talks. శ్రీకృష్ణుడు ఎక్కువ కష్టాలు పడ్డాడా లేదా కర్ణుడు ఎక్కువ కష్టాలు పడ్డాడా? కర్ణుడు చావు అంచులో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు, నన్ను చిన్నప్పుడే తల్లి వదిలేసింది, ఎవరికి పుట్టానో తెలియదు. ఒక సహాయం చేయబోయి రథం భూమిలో ఇరుక్కపోయి భూదేవి మాతతో శాపం పెట్టించుకున్నాను. గురువు మీద ప్రేమతో ఒక కీటకం రక్తం వచ్చేలా కరుస్తున్నా కూడా లేవకుండా ఉన్నందుకు అప్పటి వరకు నేర్చుకున్న శిక్షణ మొత్తం నీకు సమానుడి ముందు మర్చిపోతావని గురువుగారు శపించాడు. బ్రాహ్మణ వేషంలో వచ్చి ఇంద్రుడు నా దగ్గరికి వచ్చి నా కవచకుండాను దానం అడిగేలా చేసింది కూడా నువ్వే కృష్ణ. చనిపోయే ముందు నా పుణ్యాన్ని కూడా దానంగా తీసుకున్నావుగా, అసలు నేను చేసిన తప్పేంటిది కృష్ణ అని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ, నేను పుట్టింది కారాగారంలో, పుట్టిన మరుక్షణమే తల్లిదండ్రులకు దూరమయ్యాను. సొంత మేనమామే నన్ను చంపడానికి ప్రయత్నించాడు. ప్రాణంగా ప్రేమించిన రాధని కూడా దూరం చేసుకున్నాను. కురుక్షేత్ర యుద్ధం వలన నా వంశం నాశనమయ్యి ఒక శాపం రాబోతుంది. నేను ఒక దిక్కుమాలిన చావుతూ చనిపోయి అనుభవిస్తానని, అయినా సరే ధర్మం కోసం ఈ యుద్ధాన్ని నడిపిస్తున్నాను. కష్టాలు అందరికీ ఉంటాయి కర్ణ, కానీ మనం ఎటు నిలబడ్డాం అనేదే ముఖ్యం. మన కర్మ ఈ యుద్ధాన్ని నడిపిస్తున్నాను. కష్టాలు అందరికీ ఉంటాయి కర్ణ, కానీ మనం ఎటు నిలబడ్డాం అన్నదే మన కర్మ మనల్ని నిర్ణయిస్తుంది. మన కర్మ వీరుడిని అయినా అన్ని శక్తులు ఉన్నా నువ్వు అధర్మం వైపు నిలబడ్డావు, అందుకే ఇలా మరణిస్తున్నావు అని కృష్ణుడు కర్ణుడితో అంటాడు. అయితే ఎంత ఉన్నా, ఎన్ని శక్తులు ఉన్నా, ఎంత కష్టం వచ్చినా, బాధలు వచ్చినా న్యాయం వైపు ఉంటారో వారికి ఎప్పుడు మంచే జరుగుతుంది. ఎన్ని దానాలు చేసినా, ఎన్ని పుణ్యాలు చేసినా, ఎన్ని శక్తులు ఉన్నా కానీ అధర్మం వైపు ఎప్పుడైతే నిలబడ్డావో ఆ కర్మ తప్పదు అని శ్రీకృష్ణుడు కర్ణుడితో ఈ విధంగా అంటాడు. అందరూ చెప్పండి జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ. Thank for watching friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.